సార్వత్రిక సమ్మెను ఈ
విజయవంతం చేయండి. సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి.
ఈ నెల ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను దేశవ్యాప్తంగా కార్మికుల సమస్యలను ఈ నెల ఇరవై ఆరున దేశవ్యాప్తంగా జరగబోతున్నటువంటి సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఈరోజు ఐఎఫ్టియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ మోపాల్ మండల కమిటీ తరఫున ఈరోజు ఆవిష్కరించడం జరుగుతూ ఉంది.
విజయవంతం చేయాలి. పరిష్కరించాలి.
ప్రధానంగా మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలని, వ్యవసాయ బిల్లులను తీసుకొచ్చేసి ఈరోజు పని ఉన్నటువంటి వాళ్ళని పని లేకుండా చేసేటువంటి కుట్రలను చేస్తూ ఉంది. ఇప్పటికే పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని తొలగిస్తూ పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకురాబోతా ఉంది. కార్మిక చట్టాలను కూడా మారుస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే ఆ శ్రమకు తగ్గటువంటి జీతాలను అందుకున్నటువంటి వాళ్ళను కూడా ఈరోజు వాటి నుంచి తొలగించడం కోసం కుట్ర పన్నుతూ ఉంది. కార్పొరేట్ వ్యవసాయం, కార్పొరేట్ కంపెనీలని దేశవ్యాప్తంగా తీసుకొస్తుంది. ఇది విధానాలను విరమించుకోవాలని జరుగుతున్నటువంటి గ్రామీణ బంద్ని కానీ సార్వత్రిక సమ్మెను కానీ విజయవంతం చేయాలని చెప్పేసి మేము ప్రజానికానికి పిలుపునిస్తున్నాం.